O10 వార్తలకి స్వాగతం. నేను ప్రియా. ఎన్ఏడిజాతీయ రహదారిపై ఎన్ఏడి కూడలి నుండి గాజువాకకు వెళ్లే మార్గంలో కాకాని నగర్ వద్ద వర్షానికి భారీ వృక్షం విరిగిపడింది. చెట్టు కొమ్మలు రోడ్డుపైకి రావడంతో భారీ వాహనాలు ప్రయాణానికి అడ్డుగా మారింది. మరోవైపు భారీ వర్షం కురుస్తూ ఉండడంతో కొమ్మలు తొలగించడం ఇబ్బందికరంగా మారింది. దీంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. వాహనాలను ట్రాఫిక్ పోలీసులు దారి మళ్లించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తున్నారు.